నమస్తే అన్న, అందరికీ నమస్కారం. హైదరాబాదులోని జీడిమెట్లలో మనం చూసుకుంటే ఒక బాలిక ఒక అబ్బాయిని ప్రేమించిందని చెప్పేసి తల్లి మందలించడంతో బాలిక తన యొక్క ప్రియుడు మరియు తన యొక్క ప్రియుడి తమ్ముడి సహాయంతో తల్లిని సుత్తితో కొట్టి చంపిన విషయం అందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆ యొక్క నిందితుడు తల్లి మీడియాతో మాట్లాడుతూ సంచలనమైన వ్యాఖ్యలు చేసింది. జీడిమెట్లలో అంజలి హత్య కేసులో నిందితుడు శివ తల్లి ఓ టీవీ ఛానల్తో మాట్లాడుతూ పలు వివాదాస్పద వ్యాఖ్యలు చేసింది. బాలిక తల్లి అంజలిని తన కుమారులు హత్య చేయడాన్ని ఆమె సమర్థించుకుంది. మొదట్లో శివ ప్రేమకు అంగీకారం తెలిపిన అంజలి ఆ తర్వాత ఒప్పుకోకపోవడం వల్లే ఆమెను తన కొడుకులు హత్య చేశారని చెప్పుకుని వచ్చింది. అలాగే ఆమె మాట్లాడుతూ ఉన్న తీరు ఏదైతే ఉందో చాలా మంది నెటిజన్లు కూడా అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఉన్నారు. అలాగే ఆమె మాట్లాడుతూ నా కొడుకు తప్పు చేయలేదు, ఈ రోజు కాకపోతే రేపైనా బయటికి వస్తాడు, ఆమెను చంపడమే కరెక్ట్ అయినదని చెప్పేసి మమ్మల్ని పోలీస్ స్టేషన్కు లాగింది, మమ్మల్ని అవమానపరిచింది, అందుకు నా కొడుకులు చంపివేశారు, ఈ రోజు కాకపోతే రేపు వస్తారని చెప్పేసి ధీమా అయితే వ్యక్తం చేయడం జరిగింది. నా కొడుకులు ఒక నిండు ప్రాణాన్ని తీశారని చెప్పేసి, అలాగే నా యొక్క కొడుకులు జైలుకు వెళ్ళారని చెప్పేసి కించిత్తు భయం కానీ లేకపోతే బాధ కానీ ఆమెలో అయితే కనపరాలేదన్నమాట. అంటే మన చట్టాలపైన ఆమెకు అంత నమ్మకం ఉందన్నమాట. ప్రస్తుతం ఉన్న చట్టాలను ఉపయోగించుకొని నా కొడుకులు ఈజీగా బయటికి వచ్చేస్తారని చెప్పి ఆమె ధీమా వ్యక్తం చేసింది. ఇటువంటి వారు ఉన్న సమాజంలో మనం చూసుకుంటే రేపు బయటికి వచ్చిన తర్వాత నువ్వు నీ కొడుకులకు వ్యతిరేకంగా మారినా ముందు నిన్నే వేసేస్తారమ్మా. ఆ విషయాన్ని అయితే గుర్తుంచుకో. ఆ అవతల ఒక ప్రాణం పోయినా కానీ నువ్వు అలా మాట్లాడుతున్నావంటే కానీ నువ్వు కూడా ఈ యొక్క హత్యలో భాగమయ్యి ఉంటావని చెప్పేసి చాలా మంది అనుమానిస్తూ ఉన్నారు. ముందు ఈమెను కూడా అరెస్ట్ చేయాలని చెప్పేసి నెటిజన్లు అయితే కోరుతూ ఉన్నారు. మరి పోలీసులు ఏ విధంగా ఈ యొక్క కేసును పరిష్కరిస్తారో వేచి చూడాల్సి ఉంది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.